ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారు ఈ వీడియో పూర్తిగా వినాలి, ఎందుకంటే ఇది సాధారణ జాతకం కాదు. ఇది మీరు ఎన్నో ఏళ్లుగా భరించిన బాధలకు సమాధానం. మీరు అనుకున్నారా ఎప్పుడైనా, నేను నిజాయితీగా ఉన్నా ఎందుకు ఇంత కష్టం, ఎవరికీ చెడు చేయలేదు, అయినా ఎందుకు నాకు ఈ పరీక్షలు, ఎంత కష్టపడినా ఫలితం ఎందుకు రావడం లేదు అని? ఇవన్నీ మీ మనసులో వచ్చాయి అంటే మీరు శని పరీక్షలో ఉన్నారు. ఇప్పుడు ఆ పరీక్ష ముగిసింది. ఏలినాటి శని అంటే శిక్ష కాదు, అది ఆత్మశుద్ధి చేసే కాలం. శనిదేవుడు ఇలా అడుగుతాడు, నువ్వు నిజంగా బలమైన వాడివా? నీ సహనం ఎంత? నీ ఆత్మలో అహంకారం ఉందా అని. vruchika rashi వారికి ఈ శని కాలము అంటే మనసులో ఒంటరితనం, నమ్మిన వాళ్ళ చేత మోసం, డబ్బు వచ్చినా నిలవకపోవడం, కుటుంబంలో అపార్థాలు, ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేసి బాధపడటం, ఇవన్నీ అనుభవించిన వారైతే మీరు నిజమైన vruchika rashi వారు అని చెప్పాలి. vruchika rashi అంటే సాధారణ రాశి కాదు. ఈ రాశి వారికి మనసు లోపల అగ్ని ఉంటుంది, పైకి మౌనం ఉంటుంది, బాధను నవ్వుతో దాచే శక్తి ఉంటుంది. అందుకే దేవుడు వీరిని త్వరగా పైకి తీయడు, ముందు బాగా వంచి తర్వాత బలంగా నిలబెడతాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. vruchika rashi వారికి గత జన్మలో ఎవరో ఒకరిని అన్యాయం చేసి ఉండవచ్చు, ఎవరి బాధను పట్టించుకోకుండా ఉండవచ్చు, మాటతో గాయపరిచి ఉండవచ్చు. శని వచ్చి చెప్పాడు, ఈ జన్మలో నువ్వు బాధని అర్థం చేసుకోవాలి అని. అందుకే మీరు ఏడ్చారు, మీరు మౌనంగా భరించారు, మీరు దేవుడిని కూడా ప్రశ్నించారు, కానీ ఒక్కసారి కూడా దారి తప్పలేదు. ఇప్పుడు శని ఇలా అంటున్నాడు, నీ పరీక్ష అయిపోయింది, ఇప్పుడు నీ కర్మ ఫలించే సమయం వచ్చింది అని. ఈ సమయం నుండి vruchika rashi వారికి ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదులుతాయి. మౌనంగా చేసిన మంచికి గుర్తింపు వస్తుంది. నమ్మిన దేవుడు ప్రత్యక్షంగా సహాయం చేస్తాడు. ముఖ్యంగా మీ దశ తిరగడం నెమ్మదిగా కానీ స్థిరంగా ఉంటుంది. దైవ సంకేతాలు. ఇటీవలే మీ జీవితంలో ఇవి జరిగాయా? ఉదయం లేవగానే దేవుడు పేరు తలుచుకోవడం, ఏదో ఒక శ్లోకం గుర్తుకు రావడం, పాత వ్యక్తులు అకస్మాత్తుగా గుర్తుకు రావడం, నిద్రలో సంకేతాలు కలలుగా రావడం, ఇవన్నీ ఒకటే సూచిస్తున్నాయి, మీపై దైవ కరుణ ప్రారంభమయ్యింది అని. ఈ దశలో మీరు చేయవలసినది ఏమిటి అంటే, ఇప్పుడు vruchika rashi వారు ఒక పని తప్పక చేయవలసి ఉంటుంది. తొందరపడకండి, కోపాన్ని అదుపులో పెట్టండి, ఎవరికీ చెడు కోరవద్దు. శని ఒకటే చూస్తాడు, నువ్వు మారావా లేదా అని. మీరు మారితే మీ జీవితం మారిపోతుంది. vruchika rashi వారు గుర్తుపెట్టుకోండి, శని ఎప్పుడూ ఖాళీ చేతులతో పంపడు. అతను ముందుగా అన్నీ తీసుకుంటాడు. ఓర్పు చూసేందుకు, నిజాయితీ పరీక్షించేందుకు, అహంకారం కరిగించేందుకు. ఇప్పుడు మాత్రం మీకు ఇవ్వాల్సినది ఇవ్వడానికి వచ్చాడు.
శని విముక్తి తర్వాత మొదటగా మారేది ఏమిటి అంటే, శని వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా అద్భుతాలు జరగవు. కానీ మూడు విషయాలు నెమ్మదిగా మారుతాయి. మనసు బలం పెరుగుతుంది, నిర్ణయాలు స్పష్టంగా వస్తాయి, భయాలు తగ్గుతాయి. ఇది చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే మనసు మారితే జీవితం మారడం ఖాయం. ఉద్యోగము, వ్యాపారము, ధనయోగం విషయానికి వస్తే vruchika rashi వారికి గతంలో ఉద్యోగంలో అవమానాలు, కష్టపడినా ప్రమోషన్ రాకపోవడం, డబ్బు వచ్చి చేతిలో నిలవకపోవడం ఇవన్నీ ఎదురయ్యాయి. ఇప్పుడు పరిస్థితి ఎలా మారబోతుందో చూడండి. ఆగిపోయిన అవకాశం మళ్ళీ తెరుచుకుంటుంది. మీరు చేయని ప్రయత్నం ఒకటి ఫలిస్తుంది. కొత్త వ్యక్తి ద్వారా మార్గం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆశ పెట్టని చోట నుంచే లాభం వస్తుంది అని చెప్పాలి. ఎవరి ద్వారా మీ అదృష్టం తెరుచుకుంటుంది అనే విషయానికి వస్తే ఇది చాలా ముఖ్యమైన సూచన. vruchika rashi వారికి ఈ దశలో అదృష్టం తెచ్చేది ఒక పెద్ద వయసు ఉన్న వ్యక్తి, అధికారంలో ఉన్న వ్యక్తి లేదా గతంలో దూరమైన వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి పేరు స, ర, మ, న అక్షరాలతో మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తి మాట ఒకటి మీ జీవిత దిశను మార్చుతుంది. డబ్బు విషయంలో శని ఇచ్చే వరం. శని ఒకటే నేర్పించాడు, డబ్బు కన్నా విలువైనది జీవితము. శని ఒక్కటే నేర్పించాడు, డబ్బు కన్నా విలువైనది జీవితము అని. అందుకే ఇప్పుడు అప్పులు నెమ్మదిగా తగ్గుతాయి, వృధా ఖర్చులు ఆగిపోతాయి, పొదుపు చేసే ఆలోచన వస్తుంది. ఒక్కసారిగా ధనవంతులు కాకపోయినా స్థిరత్వం మాత్రం తప్పక వస్తుంది. ఇది శనిదేవుడు ఇచ్చిన వరము అని చెప్పాలి. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే గతంలో vruchika rashi వారు ఎవరి కోసమో చాలా త్యాగం చేశారు. కానీ అదే వాళ్ళ నుంచి బాధపడ్డారు. ఇప్పుడు శని చెబుతున్నాడు, ఇప్పటి నుంచి నీ విలువ తెలిసే వాళ్ళనే నీ చుట్టూ ఉంచుకో అని. ఈ దశలో కుటుంబంలో అపార్థాలు తగ్గుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, మీరు మౌనంగా ఉన్నా గౌరవం వస్తుంది. ఇది మీ ఆత్మ గౌరవ విజయకాలంగా చెప్పాలి. ఆధ్యాత్మిక మార్పు విషయానికి వస్తే శని వెళ్ళిన తర్వాత vruchika rashi వారికి ఒక ప్రత్యేక అనుభూతి మొదలవుతుంది. అది ఏమిటంటే దేవుడితో మాటలు చెప్పాలనిపించడం, గుడికి వెళ్ళాలని మనసులో కోరిక కలగడం, దీపం వెలిగిస్తే మనసు ప్రశాంతంగా ఉండటం. ఇది సాధారణం కాదు, ఇది ఆత్మజాగరణంగా చెప్పాలి. దేవుడు మీకు ఎలా చెబుతున్నాడు, ఇంతవరకు భరించావు, ఇక నేను నిన్ను నడిపిస్తాను అని. ఈ దశలో ఒక హెచ్చరిక. శని వెళ్ళినా అతని చూపు ఇంకా మీపై ఉంటుంది. అందుకే జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అహంకారం పెంచుకోకండి, ఎవరిని తక్కువగా చూడకండి, కోపంలో నిర్ణయాలు తీసుకోకండి. ఒక్క తప్పు చేస్తే మళ్ళీ ఆలస్యం అవుతుంది. ఇప్పటి వరకు మీరు విన్నది శని విముక్తి తర్వాత మొదటి ఫలితాలు. కానీ అసలు అద్భుతం ఇంకా మిగిలే ఉంది అని చెప్పాలి. ఇప్పుడు మనం శని మీకు ఇచ్చే పెద్ద వరం ఏమిటి, ఏ సమయం నుండి నిజమైన అదృష్టం మొదలవుతుంది, vruchika rashi వారికి వచ్చే దైవ ఆశీర్వాదం ఏమిటి అనే విషయంపై పూర్తిగా ప్రవచన శైలిలో తెలుసుకుందాం. vruchika rashi వారు మీరు ఇప్పటి వరకు విన్నది ఒక దశ.
ఇప్పుడు వినబోయేది మీ జీవితం దిశను మార్చే సందేశం. శని వెళ్ళిపోయాడు, కానీ వెళ్లే ముందు మీ నుదుటిపై ఒక ముద్ర వేసి వెళ్ళాడు. ఆ ముద్ర పేరు అనుగ్రహం అని చెప్పాలి. శని మీకు ఇచ్చే అసలైన వరం ఏమిటి అంటే, చాలామంది అనుకుంటారు శని అంటే డబ్బు, పదవి, పేరు ఇస్తాడని. కాదు, శని ఇచ్చే అసలైన వరం ఎవరి మీద ఆధారపడకుండా నిలబడే శక్తిని మీకు ఇస్తుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఎవరి అనుమతి లేకుండా నిర్ణయాలు తీసుకునే ధైర్యం ఉంటుంది. తప్పు అనిపిస్తే లేదు అనగల శక్తి ఉంటుంది. మౌనంగా ఉన్న ప్రభావం చూపే వ్యక్తిత్వం ఉంటుంది. ఇది సాధారణ విషయం కాదు, ఇది మీ ఆత్మబలంగా చెప్పాలి. నిజమైన అదృష్టం ఎప్పుడు మొదలవుతుంది అనే విషయానికి వస్తే ఇది చాలా కీలకమైన ప్రశ్న. శని చెప్పే సమాధానం ఒక్కటే, నీ ఓర్పు పూర్తయిన తర్వాతే నీ కాలం మొదలవుతుంది అని. ఈ మూడు కాలాలలో ఒకటిలో వృశ్చిక రాశి వారికి పెద్ద మార్పు ఖాయంగా చెప్పాలి. అమావాస్య పౌర్ణమి మధ్య శనివారం ఉదయము మీరు దీపం వెలిగించిన రోజున. అదృష్టం అంటే ఒక్క రోజు కాదు, ఒక నిర్ణయము, ఒక అవకాశము, ఒక మలుపుగా చెప్పాలి. పని, పేరు, గుర్తింపు విషయానికి వస్తే ఇప్పుడు మీరు చేసే పని చిన్నదిగా కనిపించినా ఫలితం మాత్రం పెద్దదిగా ఉంటుంది. శని మీకోసం ఇలా చేస్తున్నాడు, నువ్వు చేసిన కష్టం అందరికీ కనిపించేలా చేస్తాను అని. ఈ దశలో మీ పని గురించిన మాటలు బయటికి వెళ్తాయి. మీ పేరు మీరే చెప్పుకోకుండా ప్రసిద్ధి వస్తుంది. ఎవరో ఒకరు మీకు సిఫార్సు చేస్తారు. ఇది మీ గౌరవ పునర్నిర్మాణ కాలంగా చెప్పాలి. ప్రేమ, దాంపత్యం, భావోద్వేగాల విషయానికి వస్తే గతంలో మీరు ఎక్కువగా ప్రేమించారు, తక్కువగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు పరిస్థితి మారుతుంది. ఈ దశలో మీ విలువ తెలిసే వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు, లేదా ఉన్న బంధములో స్పష్టత వస్తుంది. భావోద్వేగ నిర్ణయాల కంటే బుద్ధితో తీసుకునే నిర్ణయాలు పెరుగుతాయి. ఇది సమతుల్యత దశగా చెప్పాలి. దేవుడు మీతో నేరుగా మాట్లాడే సమయం. ఇది వినగానే కొందరికి ఆశ్చర్యం కలగవచ్చు, కానీ ఇది నిజం. వృశ్చిక రాశి మిత్రులారా, ఇప్పుడు దేవుడు సంకేతాలు స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఒక మాట వినగానే సమాధానం దొరుకుతుంది. ఒక పుస్తకం తెరిచితే సరైన పేజీ కనిపిస్తుంది. ఒక పేరు పదే పదే వినిపిస్తుంది. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇవి దైవ మార్గదర్శనంగా చెప్పాలి. ఈ దశలో తప్పక చేయవలసిన మూడు సాధనలు. శనివారము నాడు నల్ల నువ్వులు లేదా నూనె దీపాన్ని వెలిగించండి. రోజుకు ఒక్కసారి ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించండి. బాధలో ఉన్నవారిని చిన్న సహాయము చేయండి. శని సంతోషిస్తే మీ మార్గం ఎవరూ ఆపలేరు. చివరి హెచ్చరిక, ఇది గుర్తుంచుకోండి. శని మిమ్మల్ని పైకి తీసుకెళ్తున్నాడు. అందుకే అహంకారం వస్తే దూరమవుతాడు. ఇతరులను తక్కువ చేస్తే ఆలస్యం అవుతుంది. వినయం మీ ఆయుధం, సహనం మీ రక్షణ. వృశ్చిక రాశి మిత్రులారా, మీరు ఓడిపోలేదు, మీరు తయారయ్యారు. ఇప్పటి వరకు మీరు నడిచింది ముళ్ళల దారిగా చెప్పాలి. ఇప్పటి నుంచి నడవబోయేది దైవకృప మార్గంగా చెప్పాలి. ఈ వీడియో మీ మనసును తాకితే ఇది యాదృచ్ఛికం కాదు. శని మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాడు అని చెప్పాలి. vruchika rashi వారికి చివరిగా ఒక ముఖ్యమైన వాక్యం, శని ఆలస్యం చేస్తాడు కానీ న్యాయం మాత్రం తప్పదు అని చెప్పాలి. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది vruchika rashi మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.